ఇదిగోండి చూడండి, ఇదిగోండి బొచ్చు బీకిన కోడిలాగా ఉన్నాడా లేదా వీడు?
సరేరా, ఇప్పుడు నేను బొచ్చు బీకేసిన కోడ్లా ఉన్నానంట. ఒకసారి వీడు ఎట్లున్నాడో ఒకసారి వీడు చూడండి. అంతరించిపోయిన డైనోసార్ జాతికి పోతూ పోతూ వదిలి వెళ్ళిన ఒక గుడ్డు, అంటే డైనోసార్ గుడ్డుకు ఒక ఎండ్రకాయ ముఖం ఉన్నట్టుంటది వీడు.
కాదు కాదండి, బంటి బంటి ఎలుగు బంటి.
బంటి బంటి, ఓకే ఓకే.
బంటి అండి.
నేనంటే గెలుగుబంటి అంటే వీడు ఎవడు? తొండగడీడు.
ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కడు ఒక్కొక్క కొత్త తరహాలో, ఒకడేమో స్టూడియో పెట్టుకోవాలంటాడు, ఒకడు సంస్థ పెట్టుకోవాలంటాడు.
కూలీ నాలి పని చేసుకున్న వాళ్ళ దగ్గర కూడా దోచుకున్నప్పుడు అప్పుడు ఈడు ఎవడు? ఈ పిల్ల డైనోసార్ గాడు. ఓకేనా? ఈ పిల్ల డైనోసార్ గాడు ఒక్కొక్కడిది ఒక్కొక్క తీరు సార్ డబ్బులు అడుక్కోవడం. మేము మా లైఫ్ను పలంగా పెట్టి
మీరు అదే అవును, నోటి పళ్ళు అన్ని బంగారు పళ్ళు అన్ని తీసి పంపిస్తున్నారు నీకు.
పుచ్చి పళ్ళు దాని కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావు. నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు, ఇప్పుడు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, గొప్ప కూడా పుచ్చిపోయింది.
అది
దరిద్రమైన బతికి ఈడు పుచ్చిపోయిన గువ్వలకు ఆయింట్మెంట్ పోస్తే ఈ పిల్ల డైనోసార్ గాడు ఒక్కొక్క తరహాలో ఒక్కొక్కడని చెప్పేసి ఇటు చెప్పనీడు. కాకుల గోల షార్ట్ ఫిలిం కోసం చాలామంది ఈగలుగా వెయిట్ చేస్తున్నారు. సో అంటే ఈ షార్ట్ ఫిలిం గురించి రెండు మాటలు చెప్తున్నాను. ఈ షార్ట్ ఫిలింకి కర్త, కర్మ, క్రియ అంటే కథ రాసింది, డైరెక్షన్ చేసింది, ఇది మొత్తం కూడా నేనే. ఈ షార్ట్ ఫిల్మ్ సంబంధించి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ అవ్వండి. అంటే క్రిస్టియన్స్ పాస్టర్స్ అంటే ఈ షార్ట్ ఫిల్మ్ సంబంధించి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను వాళ్ళకి చెప్తున్నాను. ఇందులో పనిచేసిన టెక్నికల్ టీమ్, ఆర్టిస్ట్ వాళ్ళు ఎవ్వరికీ సంబంధం లేదు, ఇది క్లియర్. ఓకేనా? సో సెకండ్ పాయింట్ వచ్చేసి అంటే ఈ షార్ట్ ఫిల్మ్లో మీకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి, మీకు ఉన్నటువంటి రైజ్ అవుతున్నటువంటి క్వశ్చన్స్ ఏంటి అని వాటికి సంబంధించి నేను ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో లైవ్ ఇస్తున్నాను. ఓకేనా? ఆ లైవ్లోకి వచ్చి మీ మీ యొక్క ప్రశ్నలకు నన్ను అడగవచ్చు, నేను సమాధానం చెప్తాను. ఓకే, అంటే ఇది ఎప్పుడు ఇస్తాను, ఎప్పుడు లైవ్ పెడతాను అనే వివరాలు నేను మీకు అది త్వరలో చెప్తాను. ఓకేనా? ఇంకా అంటే షార్ట్ ఫిల్మ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రాబోతుంది. ట్రైలర్ మీకు చూశారు కాబట్టి ట్రైలర్ మీద అంటే ట్రైలర్ చూడంగానే మీ అందరికీ అర్థమైపోయింది ఈ పాయింట్లు ఏంటి, ఏమేమి మీరు తీసుకున్నామని. సో దీనికి సంబంధించి అంటే షార్ట్ ఫిల్మ్ రిలీజ్కు ముందే నేను లైవ్ ఇస్తున్నాను. ఆ లైవ్లోకి జాయిన్ అయ్యి మీ ప్రశ్నలు అన్నిటికి కూడా నా దగ్గర సమాధానాలు పొందవచ్చు. ఓకే, ఇది పక్కన పెడదాం. సో ఈ మధ్య రీసెంట్గా మన గురించి అంటే ఒకసారి అంటే ఓకే, రెండుసార్లు అంటే ఓకే, పదే పదే నా గురించి లైవ్లు పెట్టి, అంటే పర్టికులర్గా నా గురించి అనే కాదు, నన్ను ఒక పాయింట్అవుట్ చేసి వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు అనమాట. ఒక బ్యాచ్, అసలు ఆ బ్యాచ్ ఎవరు, ఏం మాట్లాడుతున్నారో.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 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 తరహాలో డబ్బులు అడుక్కుని అడుక్కు తినే బతుకులు తప్ప ఇంకేంద్రా మీ బతుకులు?
అమ్మా అబ్బా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఎంత అన్యాయమైపోతుందో.
బొచ్చు బీకిన కోడిలాగా ఉన్నాడా లేదా అప్పట్లో? చెప్పాలి సార్.
అప్పట్లో కాదు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. అప్పట్లో ఇప్పుడేంటి?
ఇదిగోండి చూడండి, ఇదిగోండి బొచ్చు బీకిన కోడిలాగా ఉన్నాడా లేదా వీడు?
సరేరా, ఇప్పుడు నేను బొచ్చు బీకేసిన కోడ్లా ఉన్నానంట. ఒకసారి వీడు ఎట్టున్నాడో ఒకసారి వీడు చూడండి. అంతరించిపోయిన డైనోసార్ జాతికి పోతూ పోతూ వదిలి వెళ్ళిన ఒక గుడ్డు, అంటే డైనోసార్ గుడ్డుకు అందులోంచి బయటకు వచ్చినటువంటి ఈడు ఎవడు? ఈ అనిల్ గాడు, ఏకేడబ్ల్యూసి అనిల్ గాడు. ఈడైతే పెద్ద స్మార్ట్గా స్టైల్గా ఉన్నట్టు వీడు నన్ను కామెంట్ చేస్తా ఉన్నాడు వీడు. ఇంకొకటేమో వాడి పేరేంటి, వీడి పేరేదో మర్చిపోయినా, వీడు జాన్ కుయ్యో కుయ్యో యోడీడు, ఒక ఎండ్రకాయ ముఖం ఉన్నట్టు ఉంటుంది వీడు. ఒక ఎండ్రకాయ ముఖం వేసుకుని వీడు మహేష్ బాబు లుక్ ఉన్నట్టుగా నన్ను బొచ్చు బిగేసిన కోడని చెప్పేసి నన్ను కామెంట్ చేస్తా ఉన్నాడు వీడు. వారంబో సన్నాసులారు. వీడి బాధ ఎందుకు చూద్దాం.
అవును,
ఎవరు సార్ వీడు?
వీడు ఇదండి.
ప్రవీణ్ ఏదో పేరు పేరు ప్రవీణ్
వీడు కాదు కాదండి, బంటి బంటి ఎలుగు బంటి
బంటి బంటి. ఓకే ఓకే.
బంటి అండి.
నేనంటే గెలుగుబంటి అంటే వీడు ఎవడు? తొండగడీడు. ఈడేమో ఒక తొండ ముఖం వేసుకొని ఒక తొండ జాన్సన్ గాడు ఈడు నన్ను కామెంట్ చేస్తా ఉన్నాడు. సరే, మీకు అర్థమైంది కదా. ఒకళ్ళని ఇన్సల్ట్ చేసే ముందు, ఒకళ్ళని కామెంట్ చేసే ముందు మనం ఎట్లున్నామో మనం చూసుకోవాలి ముందు. వాడేమో ఆ కుయ్యగాడేమో ఒక ఎండ్రకాయ ముఖమోడు, ఇంకొకడేమో ఆ డైనోసార్ జాతి గుడ్డుకు పుట్టినటువంటి వాడు ఏకడమిసి అనిల్ గాడు వీడు, ఇంకొకడేమో తొండ ముఖమోడు. వీళ్ళ ముగ్గురు ఇలాగా పాయింట్అవుట్ చేయండి. సరే, ఈ చూద్దాం వీడియో.
ఈడు కూడా మరి వీడు ఫస్ట్ అడుక్కునే, అంటే వీడు ఎంబీఏగా ఎలా మారాడు అనేది. ఎంబీఏ అంటే ఏంటో అనుకోవద్దు సార్, వీడు ఎంబీఏ చదవలేదు.
అరే నాది బీటెక్ కంప్లీట్ అయిపోయిందిరా. నేను ఇంటీరియర్ డిజైనింగ్లో 4 years of experience person. నేను ఇలాంటి హైదరాబాద్లో ఎన్నో ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలకి నేను ఇచ్చినటువంటి డిజైన్ తోటి ఎన్నో టేబుల్స్ కన్స్ట్రక్షన్ అయినాయి. అర్థమైందా?
ఎంబీఏ చెప్పండి చెప్పండి.
ఈ తొండగాడేమో నవ్వుతా ఉన్నాడు వీడు. ఈ తొండ మొఖం చెప్తారా, నీది నీ తొండ బతుకు నీది అన్నీ ఒక్కొక్కటి నేను బయటికి తీస్తా.
ఇప్పుడు చెప్పండి. Master of begging arts. Master of begging arts. ఇలా అందరికీ ఉన్నారు సార్ డిగ్రీ. వీడికే కాదు, వీడికి పెద్ద డిగ్రీ కరుణాకర్ గారు, తర్వాత లలిత్ కుమార్ గారు, తర్వాత ఈ మధ్యలో భాస్కర్ కిల్లి గారు కూడా సార్. ఒకసారి ఆ వీడియోస్ ప్లే చేశారా మళ్ళీ? ఇప్పుడు లేటెస్ట్ షార్ట్ ఫిల్మ్ తీయడానికి ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి, రూపాయి అయినా కానీ 10 రూపాయలు అయినా కానీ 50 రూపాయలు అయినా కానీ ఎంత ఉంటే అంత ఇవ్వండి అని ఒక కొత్త డిగ్రీ పొంది ఆయన పట్టభద్రులయ్యారు. తాను పొందిన కొత్త డిగ్రీ పేరు మాస్టర్ ఆఫ్ బెగ్గింగ్ ఆర్ట్స్. అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఆన్లైన్ బెగ్గర్గా పట్టభద్రులయ్యారు. ఇలా మన సోదరుడు ఆన్లైన్ బెగ్గర్గా ఎలా అయ్యాడు ఇప్పుడు మీరు కళ్ళారా చూసి నవ్వుకోండి. కాబట్టి మాకు ఎంత కొంత సహాయం చేస్తారని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్ట్ అది మీ ఇష్టం అండి. కాబట్టి మాకు ఎంత కొంత సహాయం చేస్తారని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్ట్ అది మీ ఇష్టం అండి.
ఇప్పుడు నేను ఆ వీడియోలో షార్ట్ ఫిలిం తీయడానికి డబ్బులు అడిగాను. ఎట్లా అడిగాను? రిక్వెస్ట్గా అడిగాను, ఎంతో కొంత ఇవ్వండి నేను అన్నాను, అంతే. అంతే కదా. వాళ్ళకు నా మీద అభిమానం ఉంటే వాళ్ళు ఇస్తారు, అభిమానం లేకపోతే ఇవ్వరు, అంతే. కానీ వీళ్ళు
దేవుడు ఒకవేళ 1,00,000 రూపాయలు ఇవ్వాలని ప్రభు ప్రేరేపిస్తే ఇవ్వండి, 5 లక్షలు ఇవ్వాలని ప్రేరేపిస్తే ఇవ్వండి, 10 లక్షలు ప్రేరేపిస్తే ఇవ్వండి. నాకున్న ఆశ ఏంటో చెప్పమంటారా? అందరికంటే అత్యధికముగా నేనే ఇవ్వాలి, అత్యధికముగా ఇచ్చే కుటుంబంగా నేనుండాలని ఆశపడుతున్నాను అన్నవారు ప్రార్థన చేసుకోండి.
5-10కి దేవుడి ఆశీర్వాదాలు ఉండవంటే నీకేమొస్తుందో దాంట్లో రెడీ. ధాన్యంలో కూడా దశంభాగం ఇవ్వాలి, స్టోర్ బియ్యంలో కూడా దశంభాగాలు ఇవ్వాలి. ఇంటికి తెచ్చుకునే కిరాణాలో తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పసుపు, మిరియాలు, ఉప్పు, పప్పు, బేబే బేబే బేబే, నూనె అన్నింట్లో దశంభాగం తీసి దేవుని మందిరంలో పెట్టి, తండ్రి నాకు ఇచ్చిన దాంట్లో మీకు ఇచ్చిన, నాకు ఆకాశపు వాక్యంలో తెరవండి అని అడగండి. దేవుడు ఖచ్చితంగా ఇచ్చునుగాక.
కొత్తిమీర కట్టలో దశంభాగాలు అడిగినప్పుడు మీరు ఏడ్చుకుంటే ఏడ్చుకోండి, బాత్రూంలో కూర్చొని ఏడ్చుకోండి సరే మాకు ఖచ్చితంగా 10% ఇవ్వాల్సిందే అని చెప్పేసి డిమాండ్ చేసినప్పుడు ఆ కల్వరి సతీష్ ఏమో లక్షల్లో లేదా ఫుల్ జీతం మొత్తము కూలీ నాలి పని చేసుకున్న వాళ్ళ దగ్గర కూడా దోచుకున్నప్పుడు అప్పుడు ఈడు ఎవడు ఈ పిల్ల డైనోసార్ గాడు, ఓకేనా? ఈ పిల్ల డైనోసార్ గాడు ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు సార్ డబ్బులు అడుక్కోవడం. మేము మా లైఫ్ను పలంగా పెట్టి మా జీవితాన్ని మొత్తం రిస్క్లో పెట్టుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుతూ మేము పూర్తిగా అంటే అసలు ఈ విషయం ఏంటంటే హిందూ సమాజానికి మాలాంటి వాళ్ళు అవసరము. ఇప్పుడు నేను ఉద్యోగం రిజైన్ చేయడానికి కానీ లేకపోతే పూర్తిగా నేను ఎందుకు ఫుల్ ఫ్లెడ్జింగ్ ఇందులో దిగానంటే హిందువులందరూ కలిసి నన్ను ఎన్నుకుంటున్నారు. నాకు ఆఫీస్ మెయింటెనెన్స్ కానీ, నా స్టాఫ్కి శాలరీ కానీ, నాకు మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు కావాలి, ఫుల్ టైమ్గా ఇందులో పనిచేయాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. అందుకని వాళ్ళు మా మీద ఉన్న అభిమానంతో ఎవరొకరు ఇస్తారు. మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాం, ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిమానం అంతే. అంతేగాని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పిల్ల డైనోసార్ గాడు బాగడీడు.
ఎందుకు ఒకడు? వాళ్ళు వీళ్ళు ఒకటే కదా, అదే వాళ్ళు దోచుకుంటారు వీళ్ళు దోచుకుంటారు కదా. ఇప్పుడు నేను ఉన్నాను రా, నేను ఒక విలేజ్లోకి వెళ్ళి ఒక ప్రాంతంలో ఒక మీటింగ్ పెట్టాలంటే నాకు ఈజీగా ఒక 30-40 వేలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు నాతో పాటు వెళ్తున్న నా కెమెరామెన్ కానీ నా టీము కానీ వాళ్ళ బస్ ఛార్జీలు, అక్కడ లోకల్ కారు బుక్ చేసుకోవాలి, మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళాలి, వాళ్ళందరికీ నేను పోతే నేను మళ్ళీ చేతిలో ఏదో ఒకటి ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళకి దేవుడి పటాలు ఇవ్వచ్చు, వాళ్ళకి దండలు ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఖర్చు రూపంలో కొంత మనీ కూడా ఇవ్వచ్చు. అలా ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. కొంతమందికి నేను బట్టలు కూడా నేను తీసి ఇచ్చాను. మన ఖాళీ చేతులతో పోకూడదు కాబట్టి పిల్లలకు బట్టలు తీసి ఇవ్వడము, మెయింటెనెన్స్ డబ్బులు, వాళ్ళ రూము, ఫుడ్, మళ్ళీ ఇవన్నీ కూడా నాకు ఖర్చు అవుతాయి. మరి ఇవన్నీ ఖర్చు అవుతాయి కాబట్టి వాళ్ళు మా మీద మేము చేసే పని నచ్చితే అప్పుడు వాళ్ళు మాకు ఇస్తారు, అది మాకు స్వచ్ఛందంగా విరాళాలు ఇస్తారు. నేను ఇంతవరకు ఎప్పుడు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఇంత ఇవ్వండి అని చెప్పి నేను డిమాండ్ చేయలే. మేము అడుగుతాం. ఇప్పుడు నేను డొనేట్ ఫర్ 1000 రూపీస్ అని చెప్పి పెట్టాను, ఓకేనా, మీకు అభిమానం ఉంటే ఒక 1000 రూపాయలు వేయండి అంటాను. అందులో నాకు అందరు 1000 రూపాయలు ఇచ్చారా? 50 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 116 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 516 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 1116 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 5000 కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 20,000 ఇచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అది ఏంటి నా అవసరము. ఇప్పుడు నాకు షార్ట్ ఫిలిం తీస్తున్నాను రా, మరి షార్ట్ ఫిలిం తీయాలి అంటే వాళ్ళకి వెహికల్ ఛార్జెస్, వాళ్ళకు డబ్బులు, మళ్ళీ వాళ్ళు మెయింటైన్ చేసే కాస్టింగ్ డైరెక్టర్ వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి మళ్ళీ ఫుడ్ మెయింటెనెన్స్, రూమ్ మెయింటెనెన్స్, మళ్ళీ వాళ్ళకి అన్నీ చెప్పాలి, కెమెరామెన్స్, ఎంత ఖర్చు అవుతారు ఒక షార్ట్ ఫిలిం తీయాలంటే. ఇప్పుడు ఇంతమంది పెడుతున్నామంటే. కాబట్టి ఈ షార్ట్ ఫిలిం హిందూ సమాజానికి అవసరము. ఈ షార్ట్ ఫిలిం వల్ల హిందువులందరూ కొత్త విషయాన్ని తెలుసుకుంటారు, చైతన్యవంతులు అవుతారు అని అనిపించినప్పుడు వాళ్ళే డబ్బులు ఇస్తారు కావాలి అని అనుకున్నప్పుడే. ఇప్పుడు నేనున్న నా అవసరం ఉంది కాబట్టి నాకు ఎప్పుడు అడిగినా డబ్బులు ఇవ్వడానికి మా వాళ్ళు కొంతమంది సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఎంత ఖర్చు పక్కన ఉన్నా ప్రవీణ్ మాకు కావాలి అని వాళ్ళ నా అవసరతలు తీర్చడానికి వాళ్ళు ఉన్నారు. మీకేంట్రా డిమాండ్ చేశానా? ఏమన్నా డిమాండ్ చేసే వాళ్ళ గురించి వీడు వీడియోలు పెట్టాడు. ఈ పిల్ల డైనోసార్ గడకడు, ఆ ఎండ్రకాయ గడకడు, ఆ తొండమగం గడకడు, ప్రతిసారి
అదండి master of begging arts. So ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కడు ఒక్కొక్క కొత్త తరహాలో, ఒకడేమో స్టూడియో పెట్టుకోవాలంటాడు, ఒకడు సంస్థ పెట్టుకోవాలంటాడు, ఒకడు ఆఫీస్ పెట్టుకోవాలంటాడు, ఒకడు పుస్తకాలు చదవాలంటాడు.
ఒక్కొక్కడు ఒక్కొక్క తరహాలో, ఒక్కొక్క పాస్టర్ ఒక్కొక్క తరహాలో జనాలను మోసం చేస్తూ ఉంటే ఈ పిల్ల డైనోసార్ గాడు మాట్లాడాడు. నవ్వద్దండి, వీడియో చేసే వాళ్ళు ఎవరు నవ్వద్దు. ఓకే, ఎవడు డైనోసార్, ఈ పిల్ల డైనోసార్. ఈ పిల్ల డైనోసార్ గాడు ఇటు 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 ఒళ్ళు పెంచి టన్నుల కొద్ది కొవ్వు పెంచడం తెలుసు. ఒరే నేను పడ్డ కష్టం మీరు ఎప్పుడు పడుతున్నారా? నేనున్నారా షార్ట్ ఫిలింలు తీస్తున్నా, విలేజ్లలో మీటింగ్స్ పెడుతున్నా, నాకు అన్ని ఖర్చు ఉంటుంది నాకు ప్రతిదీ. నేను ఎన్నో ప్రాంతాలకు వెళ్తున్నాను, సభలు పెడుతున్నాను, వాటిలో నేను స్పీచ్ ఇస్తున్నాను, చర్చి దగ్గరికి వెళ్ళి పుస్తకాలు పంచుతున్నాను. కాబట్టి నేను ప్రతిరోజు కష్టపడుతున్నా, నేను తీసుకున్న డబ్బులకు న్యాయం చేస్తున్నాను. వాళ్ళకి నేను షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాను అని చెప్పి వాళ్ళు ఇచ్చిన డబ్బులతో నేను షార్ట్ ఫిల్మ్ తీసి నేను చూపిస్తున్నా. వాళ్ళకు నేను ఒక రూపంలో డబ్బులు చెప్పి నేను ఏం తప్పు చేయట్లేదే, మోసం చేయట్లేదే, నేను మీటింగ్స్ పెడతానని చెప్తున్నా, డబ్బులు తీసుకుంటున్నా, ఆ ఊర్లోకి వెళ్ళి మీటింగ్ పెట్టింది చేసి వాళ్ళకి చూపిస్తున్నా, షార్ట్ ఫిల్మ్ తీస్తా అని చెప్తున్నా, డబ్బులు అడుగుతున్నా, షార్ట్ ఫిల్మ్ తీసి నేను వాళ్ళకి చూపిస్తున్నాను. కానీ ఇప్పుడు ఈడు ఈ పిల్ల డైనోసార్ గాడు, ఆ ఎండ్రకాయ మొఖమోడు, ఈ తొండ జాన్సన్ గాడు ఏం బిగుతున్నారా మీరు? బయటికి వెళ్ళి క్రైస్తవానికి సంబంధించి ఏదైనా ప్రచారాలు చేస్తున్నారా? చర్చిలోకి వెళ్ళి ఏదైనా వాక్యాలు చెప్తున్నారా? అసలు మీ బతుకులో ఒక చర్చి ఉందా? ఒక సభలు ఉన్నాయా? ఒక మీటింగ్లు ఉన్నాయా? ఒళ్ళొంచి ఆ టన్నుల కొద్దీ కొవ్వు పెంచడం కాదురా, కాస్త బుర్ర బుద్ధి పెంచాలరా. నేను హిందూ ధర్మం కోసం చేయాలనుకుంటున్నాను, చేసి చూపిస్తున్నాను, వాళ్ళకు రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ అభిమానంతో మాకు ఎవరికి తోచినంతగా వాళ్ళు మాకు ఇస్తారు. నేను అడిగే దాంట్లో రిక్వెస్ట్గా ఉంటుంది, మీ ఇష్టం, ఎంతో కొంత అంటున్నా నేను, ఖచ్చితంగా డిమాండ్ చేయట్లేదు. ఇవ్వకపోతే నువ్వు నరకానికి పోతావు, ఇవ్వకపోతే నీ కుటుంబానికి ఏమవుతుందని చెప్పేసి అలా బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క తరహాలు బ్లాక్మెయిల్ చేసి చెప్పేసి ఈ పిల్ల డైనోసార్ గాడు ఏదో పెద్ద అన్యాయం మోసం జరిగిపోతున్నట్టుగా ఈ చెప్పలేడు. వాడేమో పుచ్చిపోయిన గవ్వలకు ఆయింట్మెంట్ పూస్తూ ఉంటాడు. ఓకేనా? ఒకసారి ఆ రికార్డులన్నీ వినిపిస్తాను, మీరు ఒకసారి మళ్ళీ వినండి.
పుచ్చి పళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే, నీ మనసు చెడిపోయింది.
అదే అవును, నోట్లో పళ్ళు అన్ని బంగారు పళ్ళు అన్ని తీసి నోరు నీకు.
నీ పళ్ళే కాదు, నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, గుడ్డ కూడా పుచ్చిపోయింది.
మీరు అదే అవును, నోట్లో పళ్ళు అన్ని బంగారు పళ్ళు అన్ని తీసి నోరు నీకు.
పుచ్చి పళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే, నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు, నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, గుడ్డ కూడా పుచ్చిపోయింది, నీ ముడ్డ కూడా పుచ్చిపోయింది.
దరిద్రమైన బతికి. ఈ పుచ్చిపోయిన గువ్వలకు ఆయింట్మెంట్ పోస్తే ఈ పిల్ల డైనోసార్ గాడు ఒక్కొక్క తరహాలో ఒక్కొక్కడని చెప్పేసి ఇటు చెప్పనీడు. అప్పుడు నోరెక్కడ పోయిందో. ఇప్పుడు వీడున్నాడు, వీడు ఎవడీడు? పుచ్చిపోయిన గోళ్ళకు ఆయింట్మెంట్ పూసేటోడు ఈ తొండగాడు. ఈడు వాడు 1600తో షార్ట్ ఫిలిం తీసి షార్ట్ ఫిలిం ఆర్టిస్టులు వస్తే వాళ్ళ దగ్గరే, అంటే ఆర్టిస్టుల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ టీంకి ఎవరికి డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి ఈ obcc ఛానల్లో ఉన్న ఆ క్యాట్ బాబే స్వయంగా ఒక రికార్డులు చెప్పాడు. ఓకేనా? ఎవరికి డబ్బులు ఇవ్వడు, డబ్బులు ఇవ్వడానికి చేతులు రావు, మణిపూర్ చెప్పి అక్కడ పేరు చెప్పి డబ్బులు దోచుకుంటున్నాడు. కెమెరా అని చెప్పేసి 10 మంది ఫోన్లు చేసి నువ్వు ఇచ్చిన డబ్బులతో కెమెరా కొన్నా, నువ్వు ఇచ్చిన డబ్బులతో కెమెరా కొన్నా, నువ్వు ఇచ్చిన డబ్బులతో కెమెరా కొన్నా అని చెప్పేసి కెమెరా కోసం 10 మంది డబ్బులు పంపిస్తే ఒక డబ్బులతో కెమెరా కొనుక్కొని మిగతా 9 మంది దాచుకొని ఎవరు ఫోన్ చేసినా కూడా నువ్వు ఇచ్చిన డబ్బులతో కెమెరా కొన్నా అని చెప్పేసి మోసం చేసి అన్యం పుణ్యం జరుగని ఒక అమాయకుడు అయినటువంటి పాస్టర్ వికేఆర్ గురించి నోటికొచ్చినట్టుగా మాట్లాడి జరగని నంగనాచిలాగా ఏమీ జరుగని అమాయకుల్లాగా ఈడు నా బిడ్డల సాక్షిరా అని చెప్పి మళ్ళీ బిడ్డల మీద ఒట్టేస్తాడు. ఈడు ఒక పాస్టర్ అయ్యిండి బిడ్డల మీద ఒట్టేసి నేను నిన్ను ఆ లైవ్లోకి నేను రమ్మని చెప్పలేదు, నీకు అవమానం అని చెప్పి చాలా చండాల దరిద్రం అంతా పెట్టుకున్నాడు. అదంతా కూడా ఇప్పుడు మాకు బయట సోషల్ మీడియాలో కనిపిస్తుంది. అంత దరిద్రం పెట్టుకుంటే ఈ పిల్ల డైనోసార్ గాడు వచ్చి ఒక్కొక్క తరహాలో ఒక్కొక్క మోసం, ఓ అమ్మ ఇంత పెద్ద మోసం జరుగుతుందారా, మేము ఇంత పెద్ద మోసాలు చేస్తున్నామా మేము అంటే? ఇప్పుడు మీ పాస్టర్లు, మీ కార్పొరేట్ పాస్టర్లు వాళ్ళు వీళ్ళు చేసేది ఏంటి? అది దేవుడి సేవనా? నేను గతంలో ఈడు ఎవడు ఈ తొండగాడికి చెప్పిన, ఒరే నువ్వు నా గురించి లైవ్ పెట్టావు, బైబిల్ మొత్తంలో 10 మంచి విషయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి చెప్పండి రా అని నేను అన్నాను. ఆ తొండగాడు చెప్తే కూడా ఆయింట్మెంట్ మీద పెట్టిన దృష్టి ఎక్కడెక్కడ గువ్వలు పుచ్చిపోయినాయి, ఎక్కడెక్కడ గువ్వలకు ఆయింట్మెంట్ రాద్దామని చెప్పేసి వీడు నేను నా గురించి కామెంట్ చేయడం, నేను స్వచ్ఛంగా విరాళాలు అడిగిన దానికి ఈడు మళ్ళీ లైవ్లో పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. ఏదైనా మళ్ళీ చెప్తున్నా, పద్ధతిగా మాట్లాడు, సబ్జెక్ట్ వైజ్గా మనం మాట్లాడతాం. ఎవరిని బాడీ షేమింగ్ చేయొద్దు, ఎవరిని కూడా ఎవరికి ఉన్న దేవుడిచ్చిన కలరు, దేవుడిచ్చినటువంటి అందము, లేకపోతే అంద విహారంగా ఎవరికి వచ్చింది వాళ్ళకు ఉంటుంది అంతే. ఓకే, ఇప్పుడు నేను సన్నగా అవ్వాలనుకుంటున్నా, నాకు అవ్వట్లేదు, మరి ఏం చేద్దాం? ఇట్లాగే మీరైనా ఎవరైనా అంతే. కానీ మన ఫైట్ కేవలం సబ్జెక్టు. నేను ఏమని చెప్పా, బైబిల్లో 10 మంచి విషయాలు ఏమని చెప్పరా అన్న, దాని గురించి ఒక లైవ్ చేయండి, నేను నేర్చుకుంటా, నేను తెలుసుకుంటా, నాకు ఇంట్రెస్ట్. అంతేగాని ఈడు ప్రవీణ్ గాడు డబ్బులు అడుక్కుంటాడు, మాస్టర్ ఆఫ్ బెగ్గింగ్ ఆర్ట్స్, మళ్ళీ తర్వాత ఆ సినిమా క్లిప్పింగ్లో అన్నీ పెట్టి అవన్నీ యాడ్ చేసి ఒకరిని ఇన్సల్ట్ చేసే విధంగా చెయ్యాలని చూసి, వాళ్ళు పుస్తకాలు కావాలన్నా, మేము మీటింగ్స్ పెట్టాలనుకున్నా, మాకు ఆఫీసులు తీసుకోవాలనుకున్నా, మేము షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవాలనుకున్నా మాకు డబ్బులు అవసరము. మమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి మా ఫాలోవర్స్ని బట్టే మేము ప్రొసీడ్ అవుతాం, ముందుకెళ్తాం. మా అవసరం అనిపిస్తే వాళ్ళే ఇస్తారు. అంతేగాని దీని గురించి కామెంట్ చేయడం ఏందిరా మీ బతుకులకు? వాడు నన్ను రాయితో కొట్టాడనుకోండి, నేను పూలు తీసుకుని కొట్టలేను కదా, నేను కూడా రాయితోనే కొడతా. సో ఆ విధంగా ఈ వీడియో ఉంది, మన ప్రేక్షకులందరూ గమనించండి. Thank you so much.